జై వాసవి. ఆర్యవైశ్య సోదరులకు, సోదరిమణులకు తెలియజేయడం ఏమనగా, మన సంఘాలు ఎప్పటి నుంచో, ఈ ఆర్యవైశ్య సంఘాలు అయితేనేమి, అన్న సత్రాలు అయితే ఎప్పటి నుంచో మనకు మన పెద్దలు సత్రాల ద్వారా, సంఘాల ద్వారా ఆర్యవైశ్యులు మొదలు పెట్టడం జరిగింది. ఈ సంఘాల ద్వారా మనకు ఎటువంటి ఉపయోగం అయితే లేదు. ఎందుకంటే ఏదన్నా ఆర్యవైశ్యునికి జరిగితే, ఏం జరిగినా కూడా ఒక స్టేషన్లో మాట్లాడేదానికి, ఒక రాజకీయ నాయకునితో మాట్లాడేదానికి అంటూ ఎవ్వరూ లేరు. మనకి ఏదైనా సమస్య జరిగినప్పుడు చైతన్యవంతులుగా చేయాలి అంటే ఈ ఐవీఎఫ్ సంస్థలు ఎంతమందో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఆలోచించండి. మనకు చైతన్యం వచ్చే విధంగా మన ఆడపడుచులు కానీ ఒక 10 మందిని, ఒక్కొక్క గ్రామానికి 10 మందిని మగవాళ్ళని కానీ వాళ్ళకు మోటివేషన్ క్లాసులు ఇచ్చి, ఒక స్టేషన్కి వెళ్తే ఎట్లా మాట్లాడాలి, ఒక లాయర్తో ఎట్లా మాట్లాడాలి, ఒక వ్యాపారం చేసేటప్పుడు వ్యాపారస్తులతో ఎట్లా మాట్లాడాలి, ఇంటి దగ్గర ఎవడన్నా తాగిచ్చి గొడవ చేసినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఆ విధంగా అవగాహన సదస్సు అంటే ఒక ట్రైనర్స్ను, మంచి ట్రైనర్స్ను చూసుకొని ఒక్కొక్క సంఘాలకు వాళ్ళను ఒక్కొక్క ఊరికి ఒక నెల, 2 నెలలు ట్రైనింగ్ ఇచ్చే విధంగా మనం ఇప్పటి నుంచే బలోపేతం చేసుకోవాలి. ఎందుకంటే రాబోయే కాలం చాలా పరిస్థితులు అయితే చాలా బాగలేవు కాబట్టి మనము మనం ఆడవారిని చైతన్యం చేస్తే బాగుంటుందని అనుకుంటే, ఎందుకంటే ఆడవాళ్ళు పోయి ఒక 10 మంది లేడీస్ పోయి స్టేషన్లో నిలబడి మాట్లాడే కెపాసిటీ ఉంటే మనం ఎక్కడ ఏమైనా సాధించుకోవచ్చు, మగవాళ్ళు అయితేనేమి, ఆడవాళ్ళు అయితేనేమి. ఆ విధంగా మనం ట్రైనర్స్ను ఇంప్రూవ్మెంట్ చేసి మన సంఘాలకి పంపిస్తే, మా సంఘాల ద్వారా వాళ్ళను డబ్బులు ఎంత ఖర్చు అయినా కూడా ఒక్కొక్క సంఘం ద్వారా పెట్టుకొని ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కానీ ఇక్కడే ఉంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, మన లేడీస్ ఎవరైనా బాగా మాట్లాడే వాళ్ళు ఉంటే ముందుకు పంపించేసి ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది వయసులు మెతక వాళ్ళు గట్టిగా మాట్లాడలేరు, ఎవరితో వచ్చినా కూడా మాట్లాడలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పెద్దలు ఆలోచించి ఒక ట్రైనర్స్ను తయారు చేసి ఒక రాజకీయ చైతన్యంగా కూడా రాజకీయ నాయకులతో ఎట్లా మాట్లాడాలనే విధంగా లేడీస్ని మోటివేట్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ లేడీస్ ఉంటే ఎవరైనా స్టేషన్లో వెళ్ళినా కూడా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ బాగుంటుంది. అట్లా ఆ విధంగా ప్రతి ఆర్యవైశ్య ఊర్లు, గ్రామాల్లో ఉండే ప్రతి గ్రామాలకు ఈ విధంగా చైతన్యం చేస్తే బాగుంటుందని ఐవీఎఫ్ సంస్థ కోన శ్రీనివాసరావు గారికి తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఒక సమస్య అన్న తర్వాత ఒకటన్నా మంచిగా నిలబడే విధంగా ముందుకు పోతే ఈ సంస్థ ఇంకా ముందుకు పోతుంది. ఇంకా ఈ సంస్థలో చాలామంది జాయిన్ అవుతున్నారు, చాలా సంతోషము. ఈ విధంగా మంచి ప్రోగ్రామ్ను మీరు చేయాలని కోరుకుంటూ కోవెలకుంట్ల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పెండేకంటి సుబ్రహ్మణ్యం. జై వాసవి.